తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో చిన్నారులకు పౌష్టికాహారంతో పాటు విద్యాభ్యాసం అందించేందుకు అనేక సౌకర్యాలు కల్పిస్తుంది. అందులో భాగంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని 16 అంగన్వాడీ కేంద్రాలకు 51,000 రూపాయలు మంజూరు చేసింది. ఇదే అదునుగా కొందరు కాంట్రాక్టర్లు చిన్నపిల్లల జీవితాలతో చెలగాటం ఆడుకుంటున్నారు. మరుగుదొడ్డి నిర్మాణంలో కనీసం బేస్మెంట్ కూడా లేకుండా 3 గంటల్లోనే పని పూర్తి చేసి చేతులు దులుపుకుంటున్నారని పిల్లల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని పేర్కొంటున్నారు. ఇదే విషయమై పంచాయతీరాజ్ శాఖ ఏఈని వివరణ కోరగా మరుగుదొడ్లు నిర్మాణాలని నిబంధన ప్రకారమే జరుగుతున్నాయని, గోడలు నిర్మించి 2 రోజులు కూడా పూర్తి కాలేదని, అందుకనే గట్టిపడక అవి ఊగుతున్నాయని ఆయన తెలిపారు. నిర్మాణం పూర్తయి రంగులు అద్దిన తర్వాత బాగుంటుందని ఏఈ కార్తిక్ రెడ్డి తెలిపారు.
నమస్తే అండి, మాది పరమ నరసాపురం గ్రామం మాది. అయితే మేము మా పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్లో మా పిల్లలు మేము చేర్పిస్తుంటాం మేము. అయితే మేము నిన్న మధ్యాహ్నం ఇలా ఏమీ లేకుండా అయిపోయింది. మేము మధ్యాహ్నం మళ్ళీ ఉదయం వచ్చి చూసేసరికి మధ్యాహ్నం నుంచి ఇక్కడ కట్టి స్టార్ట్ చేసి సాయంత్రం కల్లా కట్టేసి వెళ్ళిపోయారు ఇల్లు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీ దీంట్లో ఉన్న సిమెంట్ సరిగా లేకుండా అయిపోయింది. పనిలో క్వాలిటీ లేకపోయింది, సరిగా బెడ్ కూడా సరిగా వేయలేదు. అదే మీరు మా పిల్లలు మేము పంపిస్తున్నాం, వాళ్ళ టాయిలెట్ కోసం వాళ్ళ లెట్రిన్ కోసం వాళ్ళు వస్తే ఇది నాణ్యత లేకుండా ఉండిపోయింది. కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు ఇది కూలే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న కోతులైనా ఏదైనా సరే దీని మీద నెట్టినా కానీ పిల్లగాల మీద పడే అవకాశం ఉంది. కాబట్టి మేము గవర్నమెంట్ వారిని గారు దీనికి సంబంధించిన ఎండి వారినైనా దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ మేస్త్రినైనా ఎవరినైనా సరే వాళ్ళతో మాట్లాడేసి కొంచెం వాళ్ళ మీద దృష్టి పెట్టి ఈ వర్క్ అనేది కొంచెం క్వాలిటీగా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం. ఇది ఉన్న పని కూడా చాలా నాన్ క్వాలిటీగా పనిచేశారు. దీంట్లో సిమెంటు లేదు. ఇలా అంటే ఇలా ఏసు అంటే పడిపోతున్నది, ఇలా తీస్తే మాలు వచ్చేస్తున్నది. ఇది కూడా అండి, ఇగో ఇది ఇలా బిల్ల కూడా కదిలిపోతుంది తీస్తే. ఇది ఎలా, ఇది ఎలా కట్టుబడిది, ఎలా బాత్రూమ్ ఇది, ఏ రకంగా బాత్రూము అనేసి మేము చెప్పగలుగుతున్నాం మేము అనేసి.
కింద కూడా బెడ్ కూడా పోయలేదు, మొత్తం కదులుతుంది.
బెడ్ దీన్ని కూడా ఒక బెడ్ గిట్ట వేసేసి కట్టాలని మేము కోరుకుంటున్నామండి.
తిరిగి ఇదే స్థలంలో మళ్ళీ కొత్త బాత్రూమ్ అంగన్వాడికి నిర్మించాలని పేరెంట్స్గా మేము కోరుకుంటున్నామండి. దయచేసి మాకు మంచి చేయాలని కోరుకుంటున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 NEWSలో కలుద్దాం. అంతవరకు సెలవు.